శని గ్రహం. ఈ గ్రహ ప్రభావం ఉన్న వారి లక్షణాలు కాయకష్టం చేయటం, సోమరితనం, అశుభ్రంగా ఉండటం, పిరికితనం, చొరవ లేకపోవడం. శని ఎక్కువగా బాధలను ఇస్తాడు, కష్టాలు పెడతాడు. అయితే ఆ తర్వాత మంచి చేసి వెళ్తాడు. శుక్రుడు అందం, విలాసాలు, జల్సాలు, ఖరీదైన జీవితం. అనుకోని పరిస్థితుల వల్ల కుటుంబాలు విడిపోతాయి. బాగా కలిసి ఉండే వారి మధ్య శత్రుత్వం కనిపిస్తుంది. రాహువు మోసం, ఇతరుల సొమ్ము ఆశించటం, కుట్రలు, దౌర్జన్యాలు, సాంప్రదాయాన్ని ప్రశ్నించడం, ఎదురు తిరగటం, అతివాగుడు, గమ్యం లేని జీవితాలు. బుధుడు తెలివితేటలు, బహుముఖ ప్రజ్ఞ, హాస్య చతురత, కలుపుగోలుతనం. ఈ గ్రహం ప్రభావం ఉన్నవారు పొట్టిగా ఉంటారు. వాక్చాతుర్యం కలిగి మేధా సంపత్తి కలవారై ఉంటారు. కుశుడు ధైర్యం, దురుసుతనం, కయ్యానికి కాలు దువ్వడం, సాహసం, మొండి పట్టుదల. ఒక వ్యక్తికి సంబంధించిన స్వేచ్ఛ, వ్యక్తిత్వం, ఆదర్శవాదాలకు సంబంధించిన అంశాలపై కుజుడి ప్రభావం ఉంటుంది. గురువు మంచితనం, సహాయపడే గుణం, అడ్డదారులు తొక్కని మనస్తత్వం, ముక్కుసూటితనం. బృహస్పతి బలం, కీర్తి ప్రసాదిస్తాడు. ఈ గ్రహ ప్రభావం ఉంటే విద్యాబుద్ధి లభిస్తుంది. కేతువు చాప కింద నీరు లాంటి మనస్తత్వం, పిరికి ఆధ్యాత్మికత, మెట్ట. ఈ గ్రహ ప్రభావం వల్ల ఆస్తి నష్టం, చెడు అలవాట్లు, పుత్రదోషం మొదలైనవి కలుగుతాయి. సూర్యుడు అధికారం చలాయించడం, ఉన్నతలం అని భావించడం, నాయకత్వ లక్షణాలు, పది మందిలో గుర్తింపు. సూర్యుడు సకల రోగ నివారణకర్త. చంద్రుడు మృదు స్వభావం, జాలిపడే తత్వం, సహాయపడే తత్వం, బలహీన మనస్తత్వం, విపరీత ఆలోచనలు, సంతాన ఉత్పత్తి, జీవితంలో ఎదుగుదల, మనకు సంబంధించిన సంబంధాలు వంటి వాటిపై చంద్రుడి ప్రభావం ఉంటుంది.